Sunrise bro, పక్కా ఇంకో రేంజ్ బ్రో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఉమేష్. నిన్న జరిగిన మ్యాచ్లోని మీకు ఏ మ్యాచ్ అంటే చాలా ఇష్టమైంది ఫ్రెండ్స్? నాకైతే ఎస్ఆర్హెచ్. చూసారు కదా బ్యాటింగ్ ఎలా చేశారు, బౌలింగ్ ఎలా చేశారు, సూపర్. క్వాలిఫై నుంచి ఫైనల్కి వెళ్ళింది. నా టార్గెట్ కోల్కతాని కొట్టాలి, పక్క పక్క కొట్టాలి అంటే కొట్టాలి. ఈసారి ఏ టీం కప్పు కొడుతుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నేను అనుకుంటున్న ఎస్ఆర్హెచ్ పక్క హండ్రెడ్ పర్సెంట్ కప్పు కొట్టింది, హైదరాబాద్ తీసుకొస్తుంది. అది నాకు కోల్కతా మీద అంటే బాగా ఇది. కోల్కతా ఫైవ్కి సిక్స్ చూసినావా, అప్పటి నుంచి అసలు హైదరాబాద్ వాళ్ళకి ఇక మొన్న జ ఫస్ట్ మ్యాచ్ కోల్కతాతోటే, అది కూడా నాలుగు రన్ను ఐదు రన్నులతోటే ఓడిపోయింది అంతే. రెండు వందల నలభై మూడు వాళ్ళు కొట్టారు, అయినా కానీ టార్గెట్ ఎంతగానో తీసుకొచ్చినాం, చూసారు కదా. Okay okay friends, second match కూడా అది చెప్పలేము, ఓడిపోయింది. ఇప్పుడు కసి కసి మీద ఉన్నారు మనోళ్ళు. కసి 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 అంటే అర్థమైంది కావచ్చు, అలా ఉన్నారు ఇప్పుడు. పక్కా కొట్టి తీసుకొస్తుంది, దేవుణ్ణి కోరుకోండి ఫ్రెండ్స్. రేపు మ్యాచ్ ఆదివారం ఏడు ముప్పైకి గెలాలని దేవుణ్ణి ప్రార్థించండి. ఓకే ఫ్రెండ్స్, దేవుడు మన అందులో ఉంటే మనం విన్ అవుతాం, అది కన్ఫర్మ్. పక్కా రేపు టార్గెట్ బ్యాటింగ్ తీసుకుంటే పక్కా రెండు వందల యాభై పక్కా టార్గెట్ ఇస్తారని నేను అనుకుంటున్నా. మీరు ఎంత టార్గెట్ ఇస్తారో మీరు అనుకుంటారో కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, నేనైతే బ్యాటింగ్ తీసుకుంటే టార్గెట్ రెండు వందల యాభై, బ్యాటింగ్ ఒకవేళ తీసుకోకపోతే బౌలింగ్ అయితే నూట యాభై లోపల ఆల్అవుట్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను, నా అభిప్రాయం. Okay friends, first ball first batter ఎక్కినప్పుడు కొద్దిగా చూసుకుంటారే పర్లేదు, పక్కా గెలుస్తాం. Okay friends, like share subscribe చెయ్యండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేస్తే మరెన్నో వీడియోలు మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వీడియో మీరు బెల్ బెల్ గట్టన్ ఆన్లైన్లో పెట్టుకుంటే మీకు ప్రతి ఒక్క వీడియో వస్తుంది. మీకు ఏ టీం అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సన్ రైజర్స్ మేము బ్రో, పక్కా ఇంకో రేంజ్ బ్రో.